అందరికీ నమస్కారం. కొత్త కథలోకి స్వాగతం. ఈ కథ పేరు అమరజీవి. రచన R.Sandhya devi గారు. యువ మాసపత్రికలో 1981లో ప్రచురింపబడింది. చదువుతున్నది దేవి. చూడగానే నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. డాక్టర్ సుదేష్ణాదేవి పేషెంట్లను చూసి వచ్చి కారులో కూర్చుంది అలసటగా. డ్రైవర్ కారు పోనిచ్చాడు. గత స్మృతులు కళ్ళకు కట్టినట్టు గుర్తురాగా తనలో ఒక ఉదుటున శక్తిని కోల్పోయి నయనాల నుంచి ధారాళంగా వెలువడుతున్న అశ్రు బిందువులు ఆమె చెక్కిళ్ళు తడిపేస్తూ ఉంటే బాధాపూరిత హృదయం సుడులు తిరగసాగింది. ఆమె కను కొనల్లోంచి వెలువడుతున్న కన్నీటిలో ఎన్నో బాధల గాథలు ప్రవాహం పొంగి పొర్లుతోంది. ఆపుకోలేని కన్నీటి దారలు కర్చీఫ్ను తడిపేస్తున్నాయి. ఆమె కర్ణ పుటాలకు కెప్టెన్ వినయ్ కృష్ణ కోటి కంఠాలతో ఎలుగెత్తి పిలిచినట్టయింది. సుధీ, సుధీ, త్వరగా నా దగ్గరకు వచ్చేయ్, నిన్ను విడిచి నేను ఒక్క క్షణం కూడా ఉండలేను అంటున్నాడు. తను ఇంకా ఎందుకు బ్రతుకుంది? పచ్చని బ్రతుకు మోడువారి పోయాక కూడా తను ఇంకా జీవించే ఉంది. ఎన్నెన్నో ఆశలతో బంగారు సోపానాలు వేసుకుంది. మధురమైన ఊహలతో అడుగుపెట్టిన తొలి సోపానం పెళ్ళపెళ్ళమంటూ విరిగిపోయింది. తన జీవితంలో పన్నీరు కురుస్తుంది అని మురిసిపోయిన క్షణంలో ఆ పన్నీరు కన్నీరై కురిసింది. తన జీవితంలో అకాల మేఘాలు ఎందుకు వ్యాపించాయి? భగవంతుడు ఎందుకు శిక్ష విధించాడు? తాను చేసిన పాపం ఏమిటి? అనేకానేక ఆలోచనలతో ధారాపాతంగా వస్తున్న కన్నీళ్లను కర్చీఫ్తో ఒత్తుకుంది. ఆనాటి వినయకృష్ణ మాటలు మర్చిపోగలదా? సుదేష్ణాదేవి బాధగా కళ్ళు మూసుకుంది. గతమంతా ఒక్కసారి కళ్ల ముందు పరుచుకుంది. జగన్నాథరావు కూతుర్ని పిలిచారు. అమ్మాయి సుధీ అంటూ. ఏంటి నాన్న పిలిచారు అంటూ వచ్చింది. ఆయన రెండు ఫోటోలు కూతురికిస్తూ, ఈ రెండు ఫోటోలు చూపిస్తూ, అందులో ఎవరు నచ్చారో చెప్పమ్మా అన్నారు. సుదేష్ణ మౌనంగా ప్రశ్నార్థకంగా తండ్రి వైపు చూసింది. ఒక అబ్బాయి డాక్టర్, బెంగళూరులో ఉంటున్నాడు. ఈ అబ్బాయి ఇంజనీర్, హైదరాబాద్లో ఉంటున్నాడు అంటూ ఆ ఫోటోలో ఉన్న అబ్బాయిల గురించి వివరంగా చెప్తూ, ఆ ఇద్దరిలో నీకెవరు నచ్చితే ఆ సంబంధం నిశ్చయిస్తాను అని అన్నారు. నాన్న అయోమయంగా తండ్రి వైపు చూస్తూ అంది. ఏంటమ్మా, నీకు ఇష్టం లేదా? సుదేష్ణకు తనకు ఇష్టం లేదన్నట్టు తలదిప్పింది. ఆయన క్షణంసేపు మౌనంగా ఉండిపోయిన తర్వాత చిన్నగా నవ్వేస్తూ, నీకు ఇష్టం లేకపోతే వద్దులే, వేరే సంబంధం చూస్తాను అని అన్నారు. నాన్న అంటూ ఆగిపోయింది. కూతురు ఏదో చెప్పబోయి ఆగిపోయినట్టు గ్రహించారు ఆయన. ఏంటో చెప్పమ్మా అన్నారు ఆప్యాయంగా. కూతురు అంటే ఆయనకు పంచప్రాణాలు. సుదేష్ణ క్షణంసేపు తటపటాయించి, వినయ్ అంటే మీ అభిప్రాయం ఏమిటి అంది మెల్లగా. ఏ వినయ్? రంగారావు కొడుకా అన్నారు అనునయంగా. అవునన్నట్టు తలూపింది. జగన్నాథం గారికి మిన్ను విరిగి మీద పడ్డట్టు అయింది. జగన్నాథం గారి స్నేహితుడు గంగాధర్రావు గారు, ఆయన కొడుకు వినయ్ కృష్ణ. వినయ్ ఆయనకు బాగా తెలుసు. తండ్రితో తమ ఇంటికి చాలాసార్లు వచ్చాడు. సుదేష్ణకు వినయ్ కృష్ణకు బాగా పరిచయం ఉంది. ఆ పరిచయం పెళ్లి దాకా దారితీస్తుందని తను ఊహించలేదు. తన కూతురు ఇన్ని రోజులు పెళ్లి వద్దని వాయిదా వేస్తుంటే కారణం ఊహించలేకపోయారు. అటు వినయ్కి ఇటు సుదేష్ణకి కూడా వయసు పెద్దదే ఉంటుంది. సుధీ, ఏంటి నువ్వు మాట్లాడేది? ఆయన కంఠస్వరం గంభీరంగా మారింది. మీరు ఇష్టపడితే మేమిద్దరం పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నాం అన్నది మెల్లగా. సుధీ, ఈ పెళ్లికి నేను అంగీకరించను, నాకు ఇష్టం లేదు. నాన్న నిశ్చేష్టురాలై అలా నిలబడిపోయింది. సుధీ, నువ్వు అతన్ని మర్చిపో, నీకింతకన్నా మంచి సంబంధం తెచ్చి చేస్తాను. ఆయనకేం తక్కువని కాదంటున్నారు? ఆస్తి ఉంది, చదువుంది, అందం గుణం ఉన్నాయి. మనిషికి ఇంతకంటే ఏం కావాలి చెప్పండి నాన్న అంది. అలా అంటున్నప్పుడు ఆమె కంఠం కాస్త వణికింది. కూతురి మాటలకు ఆయన గాఢంగా నిట్టూర్చాడు. సుధీ, అతనికి ఆస్తి అంతస్తు లేదు అని కాదనడం లేదు. మిలిటరీ ఉద్యోగాలంటే చావు బ్రతుకులతో పోరాటం. నువ్వు నాకొక్కగానొక్క కూతురివి. మీ అమ్మ పోయిన దగ్గర నుంచి నిన్ను పువ్వుల్లో పెట్టి అపురూపంగా పెంచుకుంటున్నాను. నిన్ను చూస్తూ చూస్తూ ఆ కెప్టెన్కిచ్చి ఎలా చేయగలను చెప్పు అన్నారు బాధగా. ఆయన మనసులో సందేహం తెలుసుకున్నాక తేలికైన మనసుతో నవ్వింది. నాన్న, నా నుదుట ఏం రాసుంటే అదే జరుగుతుంది. మీరు భయపడినట్టు మిలిటరీ వాళ్ళకి ఆయుష్యులు తక్కువనా? వేరే ఉద్యోగస్తులకి ఆయుష్యులు ఎక్కువ ఉండవు. ఎవరి అదృష్టం ఎంతో అంతే. సుధీ, నీ పట్టు నీదే గాని నా మాట వినవా? నాన్న, నేను వివాహం అంటూ చేసుకుంటే ఆయన్నే చేసుకుంటాను, లేదా అలా ఉండిపోతాను అంది ఖచ్చితంగా. ఆయన మౌనంగా ఉండిపోయాడు. మర్నాడు సుదేష్ణాదేవి వైజాగ్ ప్రయాణమై వెళ్ళిపోయింది. అక్కడ కేజీహెచ్లో ఆమె డాక్టర్. జగన్నాథరావు గారు బాగా ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చారు. కూతురి మాటలో నిజం లేకపోలేదు. ఆపై భగవంతుడున్నాడు అని అనుకుంటూ గంగాధర్రావు గారితో మాట్లాడడానికి ఊరికి ప్రయాణమై వెళ్ళాడు.
ఆ రోజు పోస్టులో వచ్చిన ఉత్తరం చదవసాగింది సుదేష్ణ. తండ్రి వ్రాసిన ఆ ఉత్తరం పూర్తిగా చదవగానే శరీరం అంతా పువ్వులా తేలికైపోయింది. మనసంతా సంతోషంతో ఉక్కిరి బిక్కిరి కాసాగింది. వినయకృష్ణ కూడా తనని తప్ప ఎవ్వరినీ వివాహం చేసుకోనని తండ్రితో చెప్పడం, ఆయన ఈయన ఈ విషయాలు చెప్పుకొని నవ్వుకుని ఒక నిశ్చయానికి వచ్చి పెళ్లికి ముహూర్తం పెట్టించేశాం అని ఉంది ఆ ఉత్తరంలో. సుదేష్ణాదేవి క్షణంసేపు మధురమైన ఊహల్లో తేలిపోయింది. మర్నాడు వినయకృష్ణ వద్ద నుండి వైరొచ్చింది. తను ఆ రోజు వస్తున్నట్టు. ఆమె మనసు గాలిలో దూదిపించలాగా తేలిపోయింది. 5 సంవత్సరాలుగా ఇద్దరి మధ్య ఉత్తరాలు నడుస్తున్నా అతన్ని చూడబోతున్నాను అనుకుంటే సిగ్గు ముంచుకొచ్చింది. సుదేష్ణ ముస్తాబై స్టేషన్కి వెళ్ళింది. టైం అవడంతో ట్రైన్ వచ్చి ప్లాట్ఫామ్ మీద ఆగింది. ఆమెను వెంటనే గుర్తుపట్టిన అతను కంపార్ట్మెంట్లో నుంచి ఒక్క ఉదుటున దూకి సంతోషంతో ఆమె చేయి అందుకున్నాడు. సుధీ అంటూ ఒక్క క్షణం ఇద్దరి కళ్ళు కలుసుకున్నాయి. తెల్లగా, సన్నగా, పొడవుగా, నాజూగ్గా, అందంగా, సుందరంగా ఉంది. ఉంగరాల జుట్టు, చిన్న జారుముడి మెడ మీద వేసుకుంది. White sari, long hands, white blouse వేసుకుంది. కళ్లకు కాటుక రేఖలు దిద్దింది. పెదవులకి లైట్గా లిప్స్టిక్ వేసుకుంది. నుదుట ఎర్రని బొట్టు చిన్నది పెట్టుకుంది. మెడలో ఒంటిపేట పొడవు ముత్యాల గొలుసు వేసుకుంది. చెవులకి పెద్ద రింగులు పెట్టుకుంది. ఎడం చేతికి వాచి, కుడి చేతికి గాజులు, అసలు ఏం వేసుకోలేదు. ఒక్క క్షణం ఆ అందాల రాశి వైపు ముగ్ధుడై చూశాడు. ఆమె కూడా అతని వైపు చూసింది. అతను బాగా పొడవుగా, ఆరోగ్యంగా, అందంగా, హుందాగా ఉన్నాడు. అతని శరీర ఛాయ చామన ఛాయ అయినా ముఖం ఆకర్షణీయంగా కళకళలాడుతోంది. కళ్ళల్లో చురుకుతనం, నవ్వుతున్నట్టుండే పెదవులు, ఒత్తైన ఉంగరాల జుట్టు, కోరమీసం చూస్తేనే ఎవరికైనా అతను ఆర్మీ ఆఫీసర్ అని తెలిసిపోతుంది. Chocolate colour pant, gold colour full hand shirt వేసుకుని టక్ చేసుకున్నాడు. గంభీరంగా దర్జాగా ఉన్న అతన్ని రెప్పవాల్చకుండా చూసింది. అతను చిరునవ్వు నవ్వాడు. ఒకళ్ళు చూస్తారన్న భయం లేకుండా ఆమె చేయి పట్టుకుని అలాగే నడిచి వెళ్ళి ట్యాక్సీలో కూర్చున్నాడు. సుధీ మృదువుగా పిలిచాడు. ఆ మృదు మధురమైన పిలుపు ఆమె అంతరాంతరాలలో మెల్లగా తాకింది. అంది చిరునవ్వుతో. నేనెంత అదృష్టవంతుణ్ణి, నీలాంటి విద్యావతి అందాల రాశి నన్ను కోరి వివాహమాడటం. ఓహో, చాలా అదృష్టం. కలువ రేకుల వంటి ఆమె నయనాలు మిలమిలా మెరిశాయి. ఆమె హృదయంలో కోటి కుసుమాలు విరబూశాయి.
సుధీ, పెళ్ళికి మన పెద్దవాళ్ళు ఎంత త్వరగా ఒప్పుకుంటారు అని నేను అనుకోలేదు. నేను కూడా అనుకోలేదు అంది చిరునవ్వుతో. ఇద్దరు హోటల్ రూమ్ తీసుకొని చాలాసేపు సరదాగా కబుర్లతో కాలక్షేపం చేశారు. అతను సాయంత్రం బస్సు ఎక్కి వెళ్ళిపోయాడు. సుదేష్ణాదేవి పెళ్లి 2 రోజుల్లో ఉంది అనగా ఇంటికెళ్ళింది. జగన్నాథరావు కూతురి పెళ్లి భారీ ఎత్తున చేయాలని చాలా డబ్బు ఖర్చు చేయసాగాడు. పెళ్లి పనులు చాలా చురుగ్గా సాగిపోతున్నాయి. మర్నాడు ఉదయం 11 గంటలకు పెళ్లి. పెళ్లివారు ముందు రోజు సాయంత్రం 7 గంటలకే వచ్చి విడిదిలో దిగారు. వినయకృష్ణ అతని ఫ్రెండ్స్ కలిసి వేరే కారులో వస్తున్నారని చెప్పారు. సుదేష్ణాదేవి ఫ్రెండ్స్ ఆమెను ఆట పట్టించసాగారు. వారి హాస్యాలతో నవ్వులతో ఆమె ముఖార విందం సిగ్గుతో ఎర్రగా కందిపోయింది. ఆ రాత్రి తీయని ఊహలతో మంచం మీద పడుకుంది. నిద్ర పట్టడం లేదు. తలుపు టకటకా కొట్టిన శబ్దమైంది. టైం చూసుకుంది. 1 గంట అయింది. ఎవరా అని వెళ్ళి తలుపు తెరిచింది. వినయకృష్ణ నవ్వు మొహంతో గుమ్మం పొడవునా నిలబడి ఉన్నాడు. ఆమెను చూస్తూనే సంతోషంగా చేతులు చాచాడు. ఆమె అతని చేతిలో వాలిపోలేదు. మీరెప్పుడొచ్చారు అంటూ ఆశ్చర్యంగా చూసింది అతని వైపు. ఇప్పుడే అంటూ లోపలికొచ్చి తలుపులు మూశాడు. అతను ఆమె కళ్ళలోకి కొద్ది క్షణాలు అలాగే చూశాడు. సుధీ, నువ్వు అలా దూరంగా ఉండొద్దు, నా దగ్గరగా రా. నిన్ను చూడాలని నా మనసు ఎంత వేగంగా కొట్టుకుంటుందో, రాగానే నీ దగ్గరకు పరిగెత్తుకొచ్చేశాను అంటూ చేతులు చాపి ఆమెను దగ్గరగా లాక్కున్నాడు. వినయ్ అంటూ ఆ చేతులలో వాలిపోయింది ఆమె. అతని గుండెల్లో తలదాచుకుంది. అతని చెయ్యి ఆమె జుట్టుని చెంపలని నిమరసాగింది. సుధీ, నన్ను నువ్వు ఇంతగా ప్రేమిస్తున్నావనే నేను ఒకవేళ చచ్చిపోతే? వినయ్ అంటూ వినలేనట్టుగా అతని నోటి దగ్గర చెయ్యి అడ్డం పెట్టింది. శుభమా అంటూ పెళ్లి జరుగుతుంటే ఏంటా శుభం మాటలు? సన్న సన్నగా చివాట్లు వేసింది. అతను ఆమెను దగ్గరగా తీసుకుని గాఢంగా నిట్టూర్చాడు. వినయ్, మన కలలు నిజమవుతున్నాయి. ఆ భగవంతుడు మనిద్దరిని చల్లగా చూశాడు. భగవంతుడు చల్లగా చూశాడు అంటూ నవ్వాడు. ఏంటి, ఎందుకలా నవ్వుతున్నారు అంది. ఏమీ లేదు సుధీ, నీ పిచ్చంతా జరగవలసి ఉంటే జరిగే తీరుతుంది. ఆ భగవంతుడు గొప్పేమిటి అని ఆమె మాట్లాడలేదు. సుధీ, కొంచెం మంచినీళ్ళు ఇస్తావా? ఆమె మంచినీళ్లు తెచ్చి అతనికి ఇచ్చింది. ఆ నీళ్లు అతను తాగేసి ఖాళీ గ్లాస్ ఆమెకిస్తూ అన్నాడు, అబ్బా, నీళ్ళు ఎంత తీయగా ఉన్నాయో అన్నాడు. నీళ్లు తీయగా ఉండడమేంటి అంటూ నవ్వింది. నీ చేతులతో ఇచ్చిన నీళ్లు తీయగా ఉండవు అంటూ నవ్వేశాడు. సుధీ, అలా కూర్చో అంటూ ఆమెను మంచం మీద కూర్చోమని ఆమె ఒడిలో తలబెట్టుకొని పడుకున్నాడు. సుధీ, నాకెప్పుడు ఇలాగే ఉండిపోవాలి అని అనిపిస్తోంది. నీకు దూరంగా ఉండలేను అన్నాడు బాధగా.
వినయ్, ఈరోజు మీ మాటలు చిత్రంగా ఉన్నాయి అంటూ అతని క్రాఫ్ట్లో వేళ్లు దూర్చి మెల్లగా దువ్వింది. అతను టైం చూసుకుని, నేను వెళ్ళాలి, ఎవరైనా చూస్తే ఏమైనా అనుకుంటారు, వెళ్ళి విడిదింట్లో పడుకుంటాను అంటూ లేచాడు. అప్పటికి టైం 4 అయింది. ఆమె లేచి నిలబడింది. సుధీ అంటూ ఆమెను చుట్టేశాడు. మొహమంతా ముద్దులతో ముంచెత్తి ఆమెను ఉక్కిరి బిక్కిరి చేశాడు క్షణంసేపు. వినయ్ అంది మైమార్పుగా. అతని చేతులు ఆమెను మెల్లగా వదిలేశాయి. కదిలి వెళ్ళలేక వెళ్ళాడు. చిరునవ్వుతో అతని వైపు చూసింది. వినయకృష్ణ కళ్ళల్లో కాంతి లేదు. మొహం అంతా పాలిపోయింది. సుదేష్ణ తలుపు మూసి గడియ వేసుకుంది. తెల్లవారింది. ఇంట్లో అంతా కంగారు పడుతున్నారు. సుదేష్ణ గదిలో ఉంది. వారి మాటలు అర్థం కావడం లేదు. జగన్నాథరావు గారు పోలీసులతో మాట్లాడుతున్నారు. ఆయన కబురు విని తట్టుకోలేనట్టు గుండెలపై చేయి వేసి పట్టుకున్నారు. మనిషి కృంగిపోయారు. అక్కడ కుర్చీలో అలాగే కూలబడిపోయారు. సుదేష్ణాదేవి గదిలోంచి బయటకు వచ్చింది. ఏంటి నాన్న, ఏమైంది అంది కంగారుగా. పెళ్లికి వచ్చిన జనమంతా పోలీసులను చూస్తూనే చుట్టూ మూగారు. జగన్నాథరావు గారు కూతురి వైపు మతి పోయినట్టు చూశారు సమాధానం చెప్పలేక. ఏమైంది నాన్న అని అడిగింది ఆతృతగా, గాబరాగా. ఆయనకి బదులు పోలీస్ ఆఫీసర్ చెప్పాడు. రాత్రి 11 గంటలకి ఇక్కడికి 4 మైళ్ళ దూరంలో కారు యాక్సిడెంట్ అయింది. అయితే? అడిగింది అర్థం కానట్టు నుదురు చిట్లిస్తూ. ఆ కారులో కెప్టెన్ విజయకృష్ణ ఉన్నారు. వారితో పాటు మరో ముగ్గురు ఉన్నారు. వారిలో ఇద్దరికి బాగా దెబ్బలు తగిలాయి. మరొకతను కొన ఊపిరితో ఉన్నాడు. వినయకృష్ణ అక్కడికక్కడే మరణించారు అని చెప్పాడు police officer. What are you saying? I can't believe it. ఆమె ముఖం కోపంతో ఎరుపు రంగులోకి మారింది. కంఠస్వరం కంగుమంది. డాక్టర్ అన్నాడతను. రాత్రి ఆయన ఇంటికి వచ్చారు. కావలిస్తే ఆ గదిలోకి వెళ్ళి చూడండి అంది కోపంగా. పోలీస్ ఆఫీసర్ వెర్రిగా అయోమయంగా చూస్తూ అన్నాడు. I'm very sorry doctor అంటూ కెప్టెన్ విజయకృష్ణ జేబులో ఉన్న పర్సు కాగితాలు తీసి చూపించాడు. సుదేష్ణాదేవి విడిదింట్లో అతని గదిలోకి వెళ్ళి చూసింది. అతని మంచం ఖాళీగా ఉంది. సుదేష్ణాదేవికి ప్రపంచమంతా గిర్రున తిరిగినట్టు అనిపించింది. సప్త సముద్రాలు ఏకమై ప్రపంచాన్నే ముంచివేసినట్టు అనిపించింది. రాత్రి తన గదిలోకి వచ్చింది అతని ఆత్మ. అంతే, కెవ్వున కేక వేసి పడిపోయింది. ఆ తర్వాత 10 సంవత్సరాలు గడుస్తున్నాయి. ఇహలోకపు చింతలు, సమస్యలు విస్మరించి శాశ్వతంగా ఈ లోకాన్ని వదిలి వెళ్ళిపోయిన గుర్తుగా తను మిగిలిపోయింది. నుదుట కుంకుమ చెరిపేసుకుని ఆరని జ్వాలలు హృదయాన్ని దహిస్తూ ఉంటే శిలలాగా బ్రతుకును ఈడుస్తూ నిరాశతో రోజు రోజుకి కృంగిపోతున్న అతని పిలుపుగా ఎదురుచూస్తూ రోజులు గడుపుతోంది డాక్టర్ సుదేష్ణాదేవి.
ఇంటి ముందు కారాగింది. అప్పటికి ఆమె కారు దిగకపోవడం చూసి, అమ్మా ఇల్లొచ్చింది అన్నాడు డ్రైవర్ నెమ్మదిగా. అంతా గుర్తుకొచ్చినప్పుడు కన్నీరు మున్నీరుగా విలపించడం ఆమెకు అలవాటైపోయింది. డ్రైవర్ పిలుపుతో ఉలిక్కిపడి ఆ అంటూ కళ్ళు తుడుచుకుని చేతి మీద కోట్తో స్టెథోస్కోప్ పట్టుకొని కారులోంచి దిగింది సుదేష్ణాదేవి. కథ సమాప్తం. ఈ కథ మీ అందరికీ నచ్చిందా అండి? అయితే మీ కామెంట్ ద్వారా తెలియచేయండి. ఎక్కువ లైకులు ఇవ్వండి. మీ లైక్స్ ద్వారా నా ఛానల్ని సపోర్ట్ చేయండి, నన్ను ఎంకరేజ్ చేయండి. అలాగే ఎండ్ స్క్రీన్లో ప్లేలిస్టులు ఉంటాయి. ఇదివరకు చదివిన నవలలు, కథలు ఉంటాయి. అన్నీ కూడా ఓపెన్ చేసి తప్పకుండా వింటారు కదండి. Thank you very much my dear friends.